యేసు అనే పేరుకు అర్థం ఏమిటి? రక్షకుడు. ఆయన రక్షకుడు కనుక, రక్షించడానికి వచ్చాడు కనుక యేసు అనే పేరు పెట్టాలి అని చెప్పడం జరిగింది. ప్రజలకు ఏం కావాలి? శరీర సంబంధమైన స్వస్థత కావాలి. యేసు ఈ లోకానికి వచ్చిన కారణం ఏమిటి? శరీర సంబంధమైన స్వస్థతలు ఇవ్వడానికి కాదు. శరీరము మట్టిలోంచి వచ్చింది, మట్టిలోకి వెళ్ళిపోద్ది. ఆత్మ మాత్రం మరణించదు, ఆత్మ నిత్యము ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వచ్చింది ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయి శరీరాన్ని బాగు చేయడానికి కాదు. నిత్యము ఉండేటటువంటి ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకానికి తీసుకుని వెళ్ళడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కానీ ఆ రోజు ఉన్నటువంటి ప్రజలు దేనికోసం యేసే దగ్గరకు వచ్చారయ్యా అంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసం వచ్చారు. విశ్వాస సమాజమా, ఈరోజు నీకు నాకు కావాల్సింది శరీర సంబంధమైన ఆశీర్వాదం కంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము అత్యవసరము. ఆత్మ ఫలము ఫలించే జీవితము అత్యవసరము. ఏమిటి ఆత్మ ఫలము? ప్రేమ. ఈరోజు మనిషికి కావాల్సింది ఏమిటి? ప్రేమ. మనిషికి కావాల్సింది ఏమిటి? సంతోషం. మనిషికి కావాల్సింది ఏమిటి? సమాధానం. మనిషికి కావాల్సింది ఏమిటి? దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికత్వం, ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం అంటే సెల్ఫ్ కంట్రోల్. ఇవి మనిషికి కావాలి. ఆ మనిషికి కావాల్సిన అతి అతి విలువైనటువంటి వీటిని పక్కన పెట్టేసి, ప్రేమను పనంగా పెట్టి, సంతోషాన్ని పనంగా పెట్టి, సమాధానాన్ని పక్కన పెట్టేసి, మంచితనాన్ని పక్కన పెట్టేసి, విశ్వాసాన్ని పక్కన పెట్టేసి, దయాగుణాన్ని పక్కన పెట్టేసి, సెల్ఫ్ కంట్రోల్ పక్కన పెట్టేసి, డబ్బు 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 అని గబ్బు పనులు చేస్తే వాడికి ఏమొస్తాయి? జబ్బులు వస్తాయి. అశాంతి, అసమాధానం, అసూయ, అసంతృప్తి, అవినీతి, అక్రమం, అధర్మం, అన్యాయం అంటుకుంటుంది. ఈరోజు అనేక మంది జీవితాలు అదే చూస్తున్నాం. దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు నువ్వు దేన్ని కోరుకోవాలంటే, ప్రభువా నేను నీలాగా జీవించే జీవితం నాకు దయచేయ్యా, నీలాగా ప్రేమించగలిగిన జీవితం నాకు దయచేయి, నీలా క్షమించగలిగిన జీవితం నాకు దయచేయి, నువ్వు అనుగ్రహించగలిగిన ప్రేమ, సంతోషము, సమాధానము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికత్వము, దీనత్వము, తగ్గింపు తత్వము నాకు దయచే ప్రభు. అది నువ్వు కోరుకోవాల్సింది. నా నీతిని, నా రాజ్యాన్ని మీరు మొదట వెతకండి, మీకు ఏం కావాలో అవన్నీ మీకు కూడా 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 పడి వస్తాయి. ఎలా వస్తాయట? మీకు కూడా పడి వస్తాయి. మీరు నన్ను వెతకండి ముందు, నా బిడ్డలుగా జీవించండి, నా వలే జీవించే ప్రయత్నం చేయండి.
అది దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగో అధ్యాయం నలభై రెండవ వచనము. ఉదయం అయినప్పుడు ఏమైందట? ఉదయం అయింది. సరే, ఎందుకు ఉదయం అయినప్పుడు అని రాయాల్సి వచ్చింది? నిన్న రాత్రి ఏదో జరిగింది కాబట్టే తెల్లారిన తర్వాత ఉంది. నిన్న సాయంత్రం ఏదో జరిగింది కాబట్టే తెల్లారిన తర్వాత ఉంది. నిన్న సాయంత్రం ఏం జరిగిందో చూద్దాం రండి. నలభై వచనం. సూర్యుడు అస్తమించుచు ఉండగా, అంటే సాయంత్రం, నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరెవరి యొద్ద ఉండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. యేసుక్రీస్తు వారి పైన తలపైన చేతులుంచాడు. ప్రభు స్వస్థపరిచాడు. మరుసటి రోజు ప్రజలందరూ వచ్చేసి యేసయ్య వెళ్ళిపోతున్నారు. ఆగాగాగు, వెళ్ళిపోతావేంటి? ఇంకా స్వస్థపడవలసిన వాళ్ళు, బాగుపడవలసిన వాళ్ళు, రోగాల నుంచి విడుదల పొందుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ లైన్ లైన్లో నిలబెడతాం, వాళ్ళందరి కోసం ప్రార్థన చేద్దాం, కానీ ఆగో అని అంటే యేసుక్రీస్తు ఏమన్నాడో తెలుసా? చూడండి ఏమంటున్నాడు. జన సమూహము ఆయనను వెతకుచు ఆయన యొద్దకు వచ్చి తమను విడిచిపోకుండా ఆపగా ఆయన, నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడి తిని. ఎందు నిమిత్తము యేసుక్రీస్తు లోకానికి పంపించబడ్డాడు చెప్పండి? స్వస్థపరచడానికా? కాదండి. మరి దేవుని రాజ్య సువార్తను ప్రకటించటానికి, నశించిపోతున్న మనిషిని రక్షించడానికి. అదే సమయంలో ఆయన దేవుడు గనుక తాను సృష్టించిన మనిషి శరీరంలో బలహీనతలు ఉన్నప్పుడు కనికరపడి వారిని స్వస్థపరిచాడు. కానీ స్వస్థపరచటమే ఆయన పరిచర్య మాత్రం కానే కాదు. ఆయన పరిచర్య వాక్యాన్ని బోధించే పరిచర్య. ఆది అందు స్వస్థత ఉండెను, ఆది అందు భాషలు ఉండెను, ఆది అందు ప్రవచనాలు ఉండెను, ఆది అందు సూచక క్రియలు ఉండెను అని బైబిల్ ఎక్కడా లేదో. ఆది అందు చెప్పండి వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య సంచరించెను. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు. శరీర సంబంధమైన అవసరాలు మన ప్రభు తీరుస్తాడు, అందులో సందేహము లేదు. కానీ నువ్వు మొదటిగా ఆత్మ సంబంధిగా జీవించాలి. అది దేవుడు కోరుతున్నాడు. ప్రార్థన చేద్దామా అండి? ఇది అసలైన అద్భుతం. యేసు వలె జీవించటం, యేసు గుణ లక్షణాలు కనపరచటం అసలు సిసలైనటువంటి ఆత్మీయ అద్భుతం. రండి, రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం.
యేసయ్యా, నాతో మాట్లాడావు నాయన. నా జీవితంలో అసలు సిసలైన అద్భుతం నిన్ను తెలుసుకోవడం, నిన్ను కలుసుకోవడం, నిన్ను రక్షకునిగా అంగీకరించటమే మహా అద్భుతం నాయన. పాపిష్టివాడినైనా నేను ప్రపంచాన్నే సృష్టించిన నిన్ను కలుసుకోవడం ఏమిటయ్యా, మహా అద్భుతం. పాపిష్టివాడినైనా నేను నిత్యము నీతో జీవించే మహాభాగ్యము పొందుకోవడమే మహా అద్భుతం నాయన. ఈ అద్భుతాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. మా కుటుంబంలో ఎవరైతే రక్షింపబడలేదో యేసయ్యా, ఆ వ్యక్తిని రక్షించు నాయన, రక్షించయ్యా. ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి భర్త, ప్రతి భార్య, ప్రతి బిడ్డ, ప్రతి బంధువు నాయనా మా గృహాల్లో రక్షించబడాలయ్యా. ఇదే కదా అసలైన అద్భుతం. ఆ అద్భుతాన్ని ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి అయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
డియర్ ఫ్రెండ్స్, ఈ క్లుప్త సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ సందేశం ద్వారా ఎలా దీవించబడ్డారో కామెంట్ చేయండి. మరలా రేపు ఉదయం మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు.